క్రామం లోలోపి లోకాంస్తదుపకృతికృతావాశ్రిత స్థైర్యకోటిం నృణాం దృష్టిం విజిహ్మాం విదధదపి కరోత్యంతరత్యంతభద్రాం యస్తాపస్యాపి హేతుర్భవతి నియమినామేక నిర్వాణదాయీ భూయాత్ స ప్రాగవస్థాధికతర పరిణామోదయోర్క శ్రియేవ. యః లోకాన్ క్రామన్ లోలః అపి, యః ఎవరైతే, ఏ సూర్యభగవానుడైతే లోకాన్ క్రామన్ లోలః అపి లోకములను సంచరించే వ్యసనము కలిగినవాడు అంటే లోక సంచారియో, అంటే ఒక రకంగా తిరగటానికి కాలు ఒకచోట నిలకడగా లేకుండా దేశద్రిమ్మరిగా తిరుగుతాడు అనిపించుకునేవాడుగా కనిపిస్తాడో, అయినప్పటికీ తదుపకృతికృతౌ స్థైర్యకోటిం ఆశ్రిత తత్ ఆ లోకములకు ఉపకృతి కృతవు ఉపకారం చేయటం కోసమో ఆ లోకములకు మేలు చేయటం కోసమే ఆశ్రిత స్థైర్యకోటిం ఆశ్రితులకు స్థైర్యకోటిం స్థిరత్వమును ఉచ్చతరమైన స్థిరత్వమును ప్రసాదించటానికి అవుతుందో, అంటే తాను లోకములను తిరగటం లోకములను తిరగటమే వ్యసనంగా కలిగి ఉండటం ఆ లోకములకు స్థిరత్వాన్ని, శాశ్వతత్వాన్ని, క్షేమాన్ని, శుభాన్ని ప్రసాదించడం కోసమే అవుతుందో అటువంటి సూర్యుడు నృణాం దృష్టిం విజిహ్మాం విదధదపి కరోతి అత్యంతరత్యంత భద్రాం. చూపరుల అంటే చూసేవాళ్ల యొక్క దృష్టిని వంకరగా చేసేవాడవుతాడు. అంటే సూర్యబింబాన్ని తేరిపారా చూడలేక చూపులను పక్కకు తిప్పుకుంటాం, ఓరముఖం పెట్టి చూపులు వంకరగా పెట్టి చూడటానికి ప్రయత్నిస్తాం కనుక తనను చూడటానికి ప్రయత్నించే వారి చూపును వంకర చూపులుగా చేస్తూనే కరోతి అత్యంత భద్రాం అంతః అత్యంత భద్రాం వారి అంతరంగపుల చూపులను అంటే వారి అంతఃకరణములను అత్యంత భద్రంగా అంటే శుభకరంగా శ్రేయావహంగా చేయటానికి వారి అంతరంగములను పవిత్రీకరించటానికి కారకుడవుతాడో అటువంటి సూర్యుడు. యస్తాపస్యాపి హేతుర్భవతి యహ్ ఎవరైతే తాపస్య హేతు భవతి తాపాన్ని కలిగించటానికే ఉదయిస్తాడో, సూర్యుడు తాపాన్ని, వేడిని, ఉక్కను అధికమైన తాపమును కలిగిస్తాడు కనుక ఆ తాపాన్ని కలిగించటానికే ఉద్భవిస్తాడు అని అనిపించుకునేవాడు అయినప్పటికీ నియమినాం ఏక నిర్వాణదాయి, నియమినాం నియమవంతులకు, నియమంగా తనను ఉపాసించే వాళ్లకు తాపాన్ని కలిగించటం కాదు కదా, తాపములను ఐహిక తాపములను నివారించి అత్యంతమైన శుభమును, నిర్వాణమును, సంతృప్తిని, శాంతిని కలిగిస్తాడు. భూయాత్ స ప్రాగవస్థాధికతర పరిణామోదయ, ముందు కంటే తను ఉదయించినప్పటికంటే ఎక్కువగా వృద్ధిని పొందుతూ ఉంటాడు. ప్రారంభము కంటే దిన సమయములో, ఉదయపు సమయములో, ప్రారంభ సమయములో ఉన్నదానికంటే అభ్యుదయాన్ని సాధిస్తూ పెరుగుతూ ఎదుగుతూ పోతాడో. ఉదయించే సూర్యుని కన్నా క్రమక్రమంగా ఎదిగి ఆకాశం మధ్యకు వస్తున్న సూర్యుడికి ఇంకా వేడిమి, ఇంకా తాపము, ఇంకా తేజస్సు, ఇంకా కాంతి ఉంటుంది గనక ప్రారంభంలో కంటే పోను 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 ఉత్తమమైన వెలుతురును వేడిమిని కలిగినవాడు అవుతాడో. అటువంటి అర్కః సూర్యుడు వహ్ మీకు అంటే మనందరికీ శ్రీయేస్తాత్ శ్రీకరమైన ఫలితములను ప్రసాదించేవాడిగా, శ్రేయస్సును ప్రసాదించేవాడిగా అగుగాక. అంటే ఐహికమైన ఆముష్మికమైన శుభములకు కారకుడుగా అగుగాక. ఒక దగ్గర ఒక నిమిషకాలం కూడా ఉండకుండా మహావేగంతో సృష్టి మొత్తాన్ని సంచరిస్తుండే కారణంగా కాలు నిలకడలేనివాడు దేశద్రిమ్మరి అనిపించుకుంటాడు ఎవరైనా. సూర్యభగవానుడు కూడా ఉదయించినది మొదలుగా నిలకడగా ఒక నిమేషమాత్రము కూడా ఉండకుండా సమస్త సృష్టిని సంచరిస్తాడు కనుక ఆయన కూడా దేశద్రిమ్మరియే అనిపించుకునేవాడే, స్థిరత్వం లేనివాడే, లోలుడే, చంచలుడే అయినప్పటికీ లోకములకు ఉపకారం చేయటం కోసం ఉచ్చకోటిని ఆశ్రయించేవాడుగా ఉంటాడు. ఆయన వలన ఎవరికీ అపకారం జరగదు కదా, అందరికీ ఉపకారమే జరుగుతుంది. తనను చూడటానికి చూసేవారు తమ చూపులను వంకరగా చేసుకొనవలసిన అవసరాన్ని పొందినప్పటికీ, అంటే వారి బాహ్యమైన చూపుకు ఇబ్బంది కలిగించేటటువంటి తేజస్సును వేడిమిని కలిగిన వాడు అయినప్పటికీ అంతరంగిక ఆంతరంగిక దృష్టికి, అంటే అంతరంగములను పరిశుద్ధి చేసుకొని ఆత్మావలోకనం చేసుకొనటానికి, యోగ సాధనం చేసుకొనటానికి ఉపకరించేవాడు, యోగులను ఆశీర్వదించేవాడు అవుతాడు. తనను ఆశ్రయించిన వాళ్లకు నియమినాం అంటే నియమములతో కూడిన నిష్ఠలతో కూడిన సాధన చేసేవారికి వారి ఆంతరంగిక దృష్టిని, వారి అంతరంగమును పరిశుద్ధుడి చే పరిశుద్ధము చేసి వారిని కనికరిస్తాడు. కనుక ఆ రకంగా కూడా సూర్యభగవానుడు పైకి కనిపించే దోషములు కలిగిన వాడుగా, అపకారం చేసేవాడిలాగా కాక నిజమైన దృష్టితో పరిశీలిస్తే కనికరించేవాడుగా, కరుణించేవాడిగా, సాధకులకు తృప్తిని, ఆనందాన్ని, శాశ్వతమైన బ్రహ్మానందాన్ని ప్రసాదించేవాడిలాగా కనిపిస్తాడు. తన ప్రకాశం చేత వేడిమిని, తాపమును కలిగించేవాడే అయినప్పటికీ యోగులకు, నియమవంతులకు మోక్షాన్ని ప్రసాదించడానికి ప్రధానమైన సాధనం అవుతాడు. ఇలా తన ఉదయం చేత సమస్త లోకములందలి ప్రాణులకు ప్రారంభంలో కంటే ఎక్కువగా మేలు చేసేవాడవుతాడో, సత్ఫలితాలను కలిగిస్తాడో అటువంటి సూర్యుడు మీకు అంటే మనందరికీ కూడా శ్రేయస్సును కలిగించుగాక అని మహానుభావుడు మహాకవి మయూరుడు తన సూర్య శతకంలోని ఈ ఎనభై ఆరవ శ్లోకంలో మనలను అందరినీ ఆశీర్వదిస్తున్నాడు. మయూర మహాకవి యొక్క ప్రతిభకు, పాండిత్యానికి, ఆయన కవనశక్తికి ప్రేరితులై ఆయనకు అభిమానులై ఎందరో మహాకవులు, ముఖ్యంగా శ్రీనాథ మహాకవి మయూర మహానుభావుడిని అనుసరించిన వాళ్లలో ఒకడు. ఈ ఎనభై ఆరవ శ్లోకానికి శ్రీనాథుడు తన కాశీఖండంలో ఒక దివ్యమైన పద్యాన్ని పూర్తిగా అనువాదపూర్వకంగా అందించాడు. సంచారలోలుడౌ జగదుపక్రియకునై సమధిక స్థైర్యంబు జరుపుగాని జనుల దృష్టికి వెక్కసంబై విభాసిల్లు లోన చైతన్యంబు నీను గాని సంతాపహేతువౌ సంయమిశ్రేయునికి నిర్వాణలీల ఈ నేర్చుగాని ఖర రుచిత్వమును కాలక్రమంబున శీతలామృతము వర్షించుగాని ప్రాగవస్థాభ్యధికతరో పర్యవస్థన్ అతిశయిల్లుచు భువనంబులఖిలములును వారక అత్యంత చాతుర్య వైభవమున అనఘ రక్షించుచుండు నీ అబ్జహితుడు అనఘా రక్షించుచుండు ఈ అబ్జహితుడు. స్వస్తి.